రేవంత్ రెడ్డి అసలు నాకు తెలిసి ఆయన స్వర్గంలో రంభ ఊర్వ మెనకతోటి ఉన్నాడు అనుకుంటుండా? అందాల పోటీలు అసలు ఎందుకు? తెలంగాణ స్త్రీలలో చైతన్యం లేదు, ఉంటే అసలు పెట్టకుండా అడ్డుకొని లొల్లి లొల్లి చేస్తున్నారు నాకు తెలిసి.
ఈ మహిళా సంఘాలు,
మహిళా సంఘాలు కూడా చైతన్యం లేకుండా చచ్చిపడిపోయినట్టున్నాయి.
మహిళా సంఘాలు ఉంటే
మహిళా సంఘాలు గట్టిగుంటే వాళ్ళు ఎంతమంది వస్తారండి?
అందాల
1000-2000 మంది వస్తారు వాళ్ళు.
మహిళా సంఘాలు అన్ని పడతారు.
తెలంగాణలో ప్రతి పార్టీకి ఒక మహిళా సంఘం ఉంది.
వాకౌట్ అది ఉంది
ఈ మహిళా సంఘాలన్నీ ఒక్కొక్క మహిళా సంఘం 1 లక్ష మందిని గ్యాదర్ చేస్తుంది.
చేయొచ్చు.
ఓ 10 మహిళా సంఘాలు ఉన్నా కూడా 10 లక్షల మంది ఈజీగా అవుతారు.
10 లక్షల మంది,
10 లక్షల మంది గర్జిస్తే ఎక్కడ
1000 మంది చేస్తారు, 1000 మంది వాళ్ళు
1000 మంది 2000 మందో, మా అంటే 5000 మంది ఉండొచ్చు.
వస్తారు. వీళ్ళు 10 లక్షల మంది
10 లక్షల మంది మహిళలు వ్యతిరేకిస్తే 1000-2000 మంది మహిళలు ఏం చేస్తారు?
ప్రభుత్వం దిగి వస్తుంది అప్పుడు.
ప్రభుత్వం దిగి వస్తుంది. 3000 మంది మీడియా వచ్చినట, 120 దేశాలకు సంబంధించిన 3000 మీడియా వచ్చినట. ఆ ప్రపంచ దేశాలు అన్నీ చూపిస్తాయి కదా మహిళలు వ్యతిరేకించరు గట్టెళ్ళు తెలంగాణ మహిళలని.
ఏది అవును,
కానీ ఈ తెలంగాణలో ఉన్నటువంటి మహిళా సంఘాలు మరి రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయినాయా? ఎందుకు గట్టిగా నిరసన తెలుపుతలేరు? స్టేట్మెంట్లు ఇస్తున్నారు మరీ దారుణంగా స్టేట్మెంట్లు, అందాల పోటీలను బహిష్కరించాలి గంతే. ఇక స్టేట్మెంట్కే పరిమితం అవుతున్నారు మహిళా సంఘాలు తప్ప ఒక ధర్నా చేసింది లేదు, ఒక అడ్డుకున్నది లేదు, నిరసన వ్యక్తం చేసింది లేదు.
అడ్డుకునే లేదు దాన్ని. రాష్ట్ర కేంద్రంలో ఒక 2000 మందితో ర్యాలీ చేయమనాలి,
ర్యాలీ చేసి అసెంబ్లీని ముట్టడించారు, లేకపోతే అందాల పోటీలు ఎడతగుతున్నాడు ముట్టడిస్తే ఎంత ఎంత హైలైట్ అవుతుంది.
లేకపోతే సీఎం ముట్టడించండి.
కానీ మహిళా సంఘాలు పేరుకే మహిళా సంఘాలు ఉన్నాయి తెలంగాణలో తప్ప ఈ ఇట్లాంటి అశ్లీలం పేరుతోటి, పాశ్చాత్య సంస్కృతి పేరుతోటి, విదేశీ సంస్కృతి పేరుతోటి మన దేశంలో, మన రాష్ట్రంలో, మన రాష్ట్ర ఖజానా కొల్లగొడుతున్నా, మన సంస్కృతి సాంప్రదాయాలు ఆగమైతున్నా ఏ మహిళా సంఘాలు మాట్లాడతలేవు.